అందరికీ నమస్కారం. ఈరోజు కథ నిన్నే ఇష్టపడ్డాను part eleven. రచించిన వారు మీనా కుమారి గారు. యోగేంద్ర కాలేజీలో కూర్చుని ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉన్నాడు. తన్మయి అటువైపు వెళ్తూ కూడా తన వైపు చూడకుండా వెళ్ళడం గమనించాడు యోగేంద్ర. తాను ఎక్కడ ఉంటే అక్కడ తనని ఒక్కసారి అలా చూసి నవ్వుతుంది మాట్లాడాలని. కావాలనే అటువైపు వచ్చే తన్మయి చూసి కూడా చూడనట్టు నటించడం మనసులో నవ్వు తెప్పించింది యోగేంద్రకు. చెప్పాలంటే ఒకలా అనిపించిన మాట నిజం. ఏమిట్రా మాట్లాడుతూ మాట్లాడుతూ మౌనం వహించావు అంటూ నవ్వుతున్న సాగర్ వైపు చూసి నవ్వేశాడు యోగేంద్ర. ఏమిటో మధ్య మధ్యలో యోగిగా మారిపోతానేమో అనిపిస్తుంది అంటున్న యోగి వైపు చూసి అందరూ నవ్వారు. అంత లేదులేరా, మాకు తెలుసు అంటూ నవ్వాడు సాగర్. ఆ రోజు సాయంత్రం కాలేజీ వదిలిన తర్వాత కూడా హడావిడిగా వెళ్తున్న తన్మయిని గమనించాడు యోగేంద్ర. హలో అంటూ పలకరించాడు. వెనక్కి తిరిగిన తన్మయి ఏమిటి యోగి అంటూ అతని దగ్గరకు వెళ్ళి మాట్లాడుతున్న స్పందన వైపు చూసి ఆగిపోయింది. యోగేంద్ర దగ్గరకు వెళ్ళి మాట్లాడుతూ ఉంది స్పందన. అక్కడే ఏదో పని ఉన్నట్లు పక్కకు వెళ్ళి ఫోన్ తీసి చూస్తున్న తన్మయి వారిద్దరినీ గమనించసాగింది. దూరంగా ఉన్నారు, మాటలు వినిపించడం లేదు. స్పందన ప్రముఖ డాక్టర్ విజయభారతి గారి కూతురు. పెద్ద పెద్ద వాళ్ళు కదూ, ఎలా పరిచయం అయ్యారో. ఇల్లు మారింది, ఒక రకంగా స్టేటస్ మారింది, ఆలోచనలు మారాయి. అయినా పాపం ఏదో ఒక వైకల్యమున్న ఆడవాళ్ళని పెళ్లి చేసుకుంటాను అన్నాడు కదూ. మరి ఇంత అందమైన అమ్మాయితో మాటలు ఎందుకు అనుకుంది తన్మయి కోపంగా. స్పందన, బామ్మను అమ్మను ఒకసారి మీ భారతి నర్సింగ్ హోంలో చూపించాలి అనుకుంటున్నాను. ఒకసారి వెళ్ళాము. ఓపీ కార్డులు ఆ సమయంలో ఇక రాయమన్నారు అని చెబుతున్న యోగేంద్ర వైపు చూస్తూ, నేను చెప్తాను అమ్మకి, మీరు ఎప్పుడు వస్తారు, నాకు ఫోన్ చేయండి అంటూ వాళ్ళ అమ్మగారు చెన్నైలో పెద్ద డాక్టర్ అని, తన చదువు నిమిత్తం ఇక్కడ తన మేనమామ వాళ్ళ హాస్పిటల్లో ఉంటున్నారు అని చెప్పింది స్పందన. దూరం నుండి చూస్తున్న తన్మయి ఇంతసేపు మాట్లాడుకోవాల్సిన అవసరం ఏముంది ఇద్దరికీ, చాలా మారిపోతున్నావు యోగేంద్ర అనుకొని స్కూటీ దగ్గరకు నడిచింది. అది స్టార్ట్ కాలేదు.
స్పందన వాళ్ళ డ్రైవర్ రావటంతో వెళుతూ బండి ఏమైనా ఇబ్బంది పెట్టిందా అని తన్మయిని ప్రశ్నించింది. పర్వాలేదు నువ్వు వెళ్ళు అని చెప్పింది తన్మయి స్పందనకి. ఇంతలో యోగేంద్ర బైక్ స్టార్ట్ చేస్తూ తన్మయి నేను డ్రాప్ చేస్తాను రా అని చెప్పాడు. ఏమో మీకు కుదురుతుందా పాపం? పెద్ద పెద్ద వాళ్ళతో పరిచయాలు, మీ అలవాట్లు, మీ అభిరుచులు అన్నీ మారిపోతున్నాయి. వర్షం వచ్చేలా ఉంది పద తన్మయి అన్నాడు యోగేంద్ర. వాతావరణం మారిపోతుంది నిజంగానే. ఆటో స్టాండ్ దూరంగా ఉంటుంది. అయినా ఇబ్బంది అనుకుని బైక్ ఎక్కింది తన్మయి. కొంచెం దూరం వెళ్ళేసరికి వర్షం స్టార్ట్ అయింది. అక్కడ ఉన్న ఒక హోటల్కి వెళ్ళారు ఇద్దరూ. వర్షం పెరిగేలా ఉంది. టీ తాగుదామా తన్మయి అని పిలిచాడు యోగేంద్ర. సంతోషపడిపోయింది తన్మయి. ఇంతలో నరేష్ వచ్చారు రెయిన్ కోట్ వేసుకుని బైక్ మీద. అవును కదూ నాన్నగారికి మెసేజ్ పెట్టాను. అబ్బా అనుకుంది తన్మయి కొంచెం దిగులుగా. యోగేంద్ర పక్కనే ఉన్న తన్మయిని చూసి సరే తర్వాత రండి నాకు పని ఉంది అంటూ నవ్వుకుంటూ వెళ్ళిపోయాడు నరేష్. టీ తాగుతూ కొంచెం కోపంగా చూస్తుంది తన్మయి. యోగి. తన్మయి ఎందుకు? నిజంగానే పాపం ముందు రోజు తనని చాలా బాధ పెట్టాను. ఈరోజు తాను మాట్లాడకుండా వెళ్తుంటే తన మనస్సుకి ఏదోలా అనిపించింది. కోరి తమ దగ్గరకు వచ్చి మాట్లాడుతుంటే ఆట పట్టించవచ్చు కానీ బాధ పెట్టకూడదు కదూ కోరుకున్న అమ్మాయిని అనుకున్నాడు మనసులో యోగేంద్ర. తన్మయి ఏదో చెప్పబోతుంటే యోగేంద్ర రేపు హాలిడే ఉంది. నానమ్మను అమ్మను హాస్పిటల్కి తీసుకెళ్ళాలి అనుకున్నాను. విజయభారతి గారు బాగా చూస్తారని పేరు. అందుకే టైమింగ్స్ అవి కనుక్కున్నాను స్పందనను అని చెప్తున్న యోగేంద్ర వైపు చూసి ఓ అదా అనుకుంది తన్మయి. నిన్న ఏమిటి సంఘసేవకుడిలాగా వైకల్యమున్న అమ్మాయిలను చేసుకుంటాను అని చెప్తున్నారు మీ చెల్లితో అంటున్న తన్మయి వైపు చూసి నవ్వేశాడు యోగేంద్ర. ఆ అవసరం నాకేముంది? నేనంటే ఇష్టపడే అమ్మాయి నాకుందిగా. అలాంటి మంచి ఉద్దేశాలు అబ్బాయిలకు ఉంటే బాగుంటుంది అన్న ఉద్దేశంతో అన్నాను అంటున్న యోగేంద్ర వైపు చూసి నవ్వేసింది తన్మయి. గొప్పేలే అంటూ తన్మయి నవ్వుతూ నవ్విస్తూ ఉంటే ఎంతో అందంగా ఉంటుంది. డల్గా ఉంటే చూడలేకపోయాడు.
తనకు తెలియకుండానే తన మనసును తన్మయి బాగా ఆక్రమించుకుంది. అది ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది అనుకున్నాడు యోగేంద్ర. ఇద్దరూ కాసేపు ఎడ్యుకేషన్ గురించి మాట్లాడుకుంటూ ఉన్నారు. వర్షం తగ్గటంతో ఇద్దరూ బయలుదేరారు. తన్మయిని వాళ్ళ ఇంటి దగ్గర దించి కాలేజ్లో వార్డ్ బాయ్కి ఫోన్ చేసి అక్కడ బైక్ సంగతి చెప్పి తాళాలు దానికి ఉన్నాయని వివరంగా చెప్పాడు యోగేంద్ర. Thank you అంది తన్మయి. Thanks చెప్పాల్సిన అవసరమే లేదు నీకు. బైక్ సిద్ధం చేసి కాలేజీలోనే పెడతాడు. తెచ్చుకోవచ్చు ఏం కాదు అన్నాడు యోగేంద్ర నవ్వుతూ. అప్పుడప్పుడు ఫోన్ చేసి మాట్లాడవచ్చు కదా అన్నది తన్మయి నవ్వుతూ. తప్పకుండా కానీ చదువుకునే సమయంలో మాత్రం చేయను. వారానికి ఒక్కసారి చేస్తాను అని చెప్పాడు యోగేంద్ర. అబ్బో సంతోషం అన్నది తన్మయి. కూతురు ముఖంలోని ఆనందం చూసిన నరేష్ సంతోషపడ్డాడు. ఏమేమో మాట్లాడావ్. ఇప్పుడు మరి బాగానే ఉన్నావుగా అంటూ నవ్వాడు నరేష్. యోగేంద్ర బంగారం. వాడి గురించి అనుకుంటే మనకే పాపం అంటూ నవ్వుతూ లోపలికి వెళ్ళిపోయాడు నరేష్. నా చిన్నప్పటి నుండి చూస్తున్నా. మీరు యోగేంద్రను మెచ్చుకోవడమే సరిపోతుంది అంటూ నవ్వుతూ తన గదిలోకి వెళ్ళిపోయింది తన్మయి. తన్మయి మనసు సంతోషంతో నిండిపోయింది. ఇన్ని రోజులకు తనంటే ఇష్టం ఉన్నట్లు తెలియజేశాడు యోగేంద్ర. అది చాలు తనకు. నావాడే. మాట ఇస్తే జీవితంలో తప్పే మనిషి కాదు యోగేంద్ర. ఒక్క క్షణం అతని గుండెల్లో తలదాచుకున్నట్లు అందమైన అనుభూతికి లోనయింది తన్మయి. తన జీవితంలో ఇక ప్రతి క్షణం ఆనందమే అని సంతోషపడిపోయింది. అందమైన కలలతో ఆ రాత్రి హాయిగా నిద్రపోయింది. మిగిలిన కథ నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. If you like this video, please like, share and subscribe to my YouTube channel. Thank you.